ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా తనను గెలిపిస్తే గ్రామంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డకి ₹5016 డిపాజిట్ చేస్తారని ఇచ్చిన హామీని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామ సర్పంచ్ కాటం సంపత్ రెడ్డి అమలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ మేరకు శనివారం లంబాడిపల్లి గ్రామ పంచాయతీ వద్ద జెట్టి మానస శ్రీనివాసులకు కూతురు పుట్టిన సందర్భంగా ₹5016ను గ్రామస్తుల సమక్షంలో సర్పంచ్ వారికి అందజేశారు. ఆడపిల్లల పట్ల వివక్ష చూపకుండా ప్రతి ఒక్కరూ కృషి చేసినప్పుడే ఆడా మగ వ్యత్యాసాలు తొలగిపోతాయని అన్నారు. గ్రామంలో ఉన్న ప్రతి సమస్య పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని, గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని సర్పంచ్ కోరారు. ప్రజల భాగస్వామ్యంతోనే గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు. గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఎన్నికల హామీని అమలు చేస్తున్న సర్పంచ్ కాటం సంపత్ రెడ్డిని మండల ప్రజలు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్స్ నల్లాల మధుసూదన్ రెడ్డి, జెట్టి సంపత్, నాగెల్లి కళావతి, మంద లక్ష్మయ్య, గ్రామస్తులు హనుమాన్ల కనకారెడ్డి, జెట్టి లక్ష్మయ్య, కాటం రవీందర్ రెడ్డి, హనుమాన్ల రాజిరెడ్డి, నల్లాల రాజిరెడ్డి, కర్ర అశోక్ రెడ్డి, నందికొండ మల్లారెడ్డి, మంద కిష్టయ్య, చందమైన పరశురాములు, బండారిపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
లంబాడిపల్లె గ్రామము, చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. గత సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేసిన సందర్భంగా లంబాడిపల్లె గ్రామ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలలో ఒకటిగా ఏమిటంటే, లంబాడిపల్లె గ్రామంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే నా సొంతంగా, నా వ్యక్తిగతంగా ₹5016 ఇస్తా, ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆడబిడ్డకి ఇస్తానని ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చాను. అదే మాట కట్టుబడి ఈరోజు నేను నన్ను సర్పంచ్గా గెలిపించిన తర్వాత లంబాడిపల్లె గ్రామంలో మొదటగా జట్టి శ్రీనివాస్ దంపతులకు లంబాడిపల్లె గ్రామంలో ఆడబిడ్డ జన్మించడం జరిగింది. అట్టి ఆడబిడ్డకు ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో నేటి రోజున లంబాడిపల్లె గ్రామ పంచాయతీ పాలకవర్గం, అదేవిధంగా గ్రామ పెద్దల సమక్షం లోపల నేను నా వ్యక్తిగతంగా 5016 రూపాయలను ఫిక్స్డ్ డిపాజిట్ రూపం లోపల జట్టి శ్రీనివాస్ దంపతులకు అందజేయడం జరిగింది. ముందు ముందుగా కూడా జట్టి శ్రీనివాస్ దంపతులు కానీ ఇంకా కూడా మన గ్రామంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే మనము, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ యొక్క బంగారు భవిష్యత్ పిల్లలకు చదువులకు కానీ, వైద్య ఖర్చులకు కానీ, విదేశాలకు వెళ్ళడానికి కానీ, లేకుంటే వివాహాలకు కానీ ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో మేమే కాకుండా ఇంకా కూడా ముందు ముందుగా కూడా కుటుంబ సభ్యులు కానీ, లేకుంటే వాళ్ళ పెద్దలు కానీ అనేక రూపాల లోపల ఆడబిడ్డపై మరి ఫిక్స్డ్ డిపాజిట్ రూపం లోపల చేసుకోవాలని నేను అందరినీ కూడా గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. అదేవిధంగా ముందు ముందు కూడా గ్రామ ప్రజలు సహకరించండి. గ్రామం లోపల నా యొక్క మేనిఫెస్టోను కూడా వంతుల వారిగా కూడా మరి పూర్తి స్థాయిలో అమలు చేయడానికి నాకు గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ పాలకవర్గం సహకరిస్తుందని నమ్ముతున్నాను. ఈ సందర్భంగా నమ్ముతున్నాను. ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులకు, గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మా పాలకవర్గంలో మా సర్పంచ్ గారు మెనీ ప్లేస్లో అప్పుడు ఆడపిల్లలకు 5,000 ఇస్తా అన్నాడు కాబట్టి ఇప్పుడు తన సొంత ఖర్చులు భరించి ఇవ్వడం జరిగింది. జట్టి శ్రీనివాసు దంపతులకు 5,000 ఇవ్వడం జరిగింది. మీ అందరికీ నా ధన్యవాదాలు.
లంబాడిపల్లి గ్రామం, మండల్ చిగురుమామిడి, కరీంనగర్ జిల్లా. మా గ్రామంలో నూతన ఎన్నికైనట్టు సర్పంచ్ గారు కాటం సంపత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్లో మేనిఫెస్టో పెట్టిన ప్రకారంగా ఆడపిల్ల పుడితే ₹5,000 నా సొంత ఖర్చులతో ఇస్తానని వాగ్దానం చేసిండు. ఆ వాగ్దానం ప్రకారంగా ఈ రోజు ఆ కోరిక నెరవేర్చినాడు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో విధంగా ఆయన సాయం సహకారం అందించాలని చెప్పి నేను అంబేద్కర్ సంఘం పేరు మందకృష్ణ నా పేరు. పాలకవర్గంతో గ్రామ ప్రజల సహకారంతో ఇంకా ఎన్నో ముందు ముందు కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఇది చాలా సంతోషమైన విషయము. ఆయన ఎటువంటి వాగ్దానం చేసిండో అదే విధంగా కోరిక నెరవేర్చింది కాబట్టి గ్రామ ప్రజలంతా మాకు అందరికీ సంతోష విషయం కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.